Yes, good evening everyone. So welcome back to our session. So today in this session we are going to discuss about the continuation part of the theories of intelligence. So already మనం ప్రీవియస్ వీడియో క్లాసెస్లో థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్కి సంబంధించి థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్సెస్ ఎన్ని ఉన్నాయి, అలాగే అందులో ప్రధానంగా మూడు థియరీస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఒక్కసారి మనం రీక్యాప్ చేసుకుంటే, సో థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటే ప్రజ్ఞా సిద్ధాంతాలు అని అంటాం. ఏమంటాం? ప్రజ్ఞా సిద్ధాంతాలు అంటాం. ఈ ప్రజ్ఞా సిద్ధాంతాలు మనకి ఐదు ఉన్నాయని చెప్పుకున్నాం ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో క్లాసెస్లో. థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటే ప్రజ్ఞా సిద్ధాంతాలు ముఖ్యంగా ఐదు ఉన్నాయి. ఆ ఐదు కూడా ఏంటంటే యూనిఫ్యాక్టర్ థియరీ అంటే ఏకకారక సిద్ధాంతం, టూ ఫ్యాక్టర్ థియరీ అంటే ద్వికారక సిద్ధాంతం, మల్టిపుల్ ఫ్యాక్టర్ థియరీ బహుకారక సిద్ధాంతం, అండ్ అలాగే fourth the group factor theory. ఈ రోజు మనం చెప్పుకోబోయేది group factor theory of intelligence అంటే సామూహిక కారక ప్రజ్ఞా సిద్ధాంతం, అండ్ చివరిలోది స్ట్రక్చర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటే మోడల్ ఆఫ్ ఇంటెలిజెన్స్. సో మొత్తం ఇలా మొత్తం మనకి ఐదు థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్సెస్ ఉన్నాయి. ఈ ఐదు థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్సెస్లో మనం ఆల్రెడీ ఫస్ట్ మూడు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మూడు ఏంటి? ఏకకారక, ద్వికారక, బహుకారక అంటే unifactor, two factor and multiple factor theory of intelligences అన్నవి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు మనం ఫోకస్ చేసుకోబోయేది ఫోర్త్ వన్ అయినటువంటి group factor theory of intelligence. అంటే గ్రూప్ అంటే మన పేరులోనే ఉంది, గ్రూప్ అంటే సామూహికము, అంటే సామూహికము అంటే ఒక గ్రూప్ అనమాట. ఓకే, సో ఇక్కడ గ్రూప్ ఫ్యాక్టర్ అంటే ఒక ఇంటెలిజెన్స్ ఏర్పడడానికి, అంటే ఒక మనిషిలో ప్రజ్ఞ అన్నది నిర్మింపబడాలి అంటే అక్కడ ఒక ఫ్యాక్టర్ మాత్రమే కాదు, రకరకాలైనటువంటి ఫ్యాక్టర్స్ అన్ని కలిపి ఒక సామూహికంగా అంటే ఒక గ్రూప్ కింద ఫార్మ్ అయ్యి ఆ ఫామ్ అయిన ప్రతి ఫ్యాక్టర్ కూడా దోహదపడుతుంది, ఫ్యాక్టర్ కింద యాక్ట్ చేస్తుంది. కారకం, కారకం అంటే ఫ్యాక్టర్ అనమాట. అంటే ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ప్రజ్ఞ మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి అక్కడ ఒక ఫ్యాక్టరే కాదు, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అన్నవి దోహదపడతాయి కాబట్టి ఆ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అన్నింటినీ కలిపి మనం ఒక గ్రూప్ అంటాం అనమాట. తెలుగులో దాన్ని మనం సామూహిక కారకం, సామూహికము అంటే గ్రూపు, ఫ్యాక్టర్ అంటే కారకం, థియరీ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటే ప్రజ్ఞా సిద్ధాంతాలు, అంటే సామూహిక కారక ప్రజ్ఞా సిద్ధాంతము. సామూహికము అంటే గ్రూప్ అని గుర్తుపెట్టుకోవాలి, సామూహికము అంటే గ్రూప్ అనమాట. అయితే ఈ థియరీని ప్రతిపాదించినటువంటి సైకాలజిస్ట్ ఎవరు అంటే ఇక్కడ రాసించిన ఎల్ థర్స్టన్. ఈ పేరు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరంటే అతను? ఎల్ థర్స్టన్. ఈ పేరు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎల్ థర్స్టన్ అనే సైకాలజిస్టు ఈ group factor theory of intelligence అంటే సామూహిక కారక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు ఎవరంటే ఎల్ థర్స్టన్ అన్నమాట. అయితే ఇతను ఏ గ్రంథంలో ఈ group factor theory of intelligence గురించి చెప్పాడంటే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే ఒక గ్రంథంలో ఈ group factor theory of intelligence గురించి చెప్పారనమాట. ఏంటంటే అది ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్. ప్రైమరీ అంటే ప్రాథమిక, మెంటల్ మానసిక, ఎబిలిటీస్ శక్తి సామర్థ్యాలు, అంటే ప్రాథమిక మానసిక ప్రజ్ఞ కలిగినటువంటి శక్తులు అన్నమాట. ఓకే, అంటే ప్రాథమిక మానసిక శక్తి సామర్థ్యాలు అంటే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే పుస్తక గ్రంథ రచయిత ఈ ఎల్ థర్స్టన్ అనమాట. ఈ ఎల్ థర్స్టన్ రచించినటువంటి ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే గ్రంథంలో వర్ణింపబడిందే ఈ group factor theory of intelligence. ఇక్కడ వరకు అర్థమైంది కదండి. గ్రూప్ ఫ్యాక్టర్ థియరీ ఆఫ్ ఇంటెలిజెన్స్ని తెలుగులో మనం సామూహిక కారక ప్రజ్ఞా సిద్ధాంతం అంటాము. సో దీన్ని ప్రతిపాదించినటువంటి సైంటిస్ట్ ఎల్ థర్స్టన్ ఏ గ్రంథం నుంచి ఇది రావడం జరిగింది అంటే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అంటే ప్రాథమిక మానసిక శక్తి సామర్థ్యాల నుంచి రావడం జరిగింది. అయితే ఇతని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ గ్రూప్ ఫ్యాక్టర్ థియరీ ద్వారా అతను ఏం చెప్పదలుచుకున్నాడు అంటే ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎల్ థర్స్టన్ ఏం థియరీ ఇచ్చాడంటే group factor theory of intelligence అని చెప్పావు కదా. ఈ group factor theory of intelligence అన్నది ఈ ఎల్ థర్స్టన్ ఏం చేశాడంటే ఆల్రెడీ మనం ద్వికారక సిద్ధాంతం చెప్పుకున్నాం. ద్వికారక సిద్ధాంతం అంటే ఏంటి? Two factor theory of intelligence, అవునా కదా. ఈ టూ ఫ్యాక్టర్ థియరీ ఆఫ్ ఇంటెలిజెన్స్లో అక్కడ స్పియర్మెన్ ఏం చెప్పాడు? ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ అనే గ్రంథంలో ఈ స్పియర్మెన్ ఏం చెప్పాడంటే ప్రతి మనిషిలో ప్రజ్ఞ అన్నది జీ ఫ్యాక్టర్తో పాటు ఎస్ ఫ్యాక్టర్ కలయికై ఉంటుందని చెప్పుకున్నాం, అవునా కదా. అయితే ఇక్కడ ఈ ఎల్ థర్స్టన్ ఏం చేశాడంటే స్పియర్మన్ ప్రతిపాదించినటువంటి ద్వికారక సిద్ధాంతంలో జీ ఫ్యాక్టర్ ద్వారా మాత్రమే కాదు, అంటే కేవలం జీ ఫ్యాక్టర్ ద్వారా మాత్రమే ప్రజ్ఞను నిర్మింపబడదు, కాబట్టి ఈ జీ ఫ్యాక్టర్ సిద్ధాంతాన్ని అతను ఆమోదించలేదు. ఎవరు? ఎల్ థర్స్టన్. అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? ఎల్ థర్స్టన్ అనే అతను ద్వికారక సిద్ధాంతంలో ఉన్నటువంటి జీ ఫ్యాక్టర్ని ఇతను ఆమోదించలేదు, యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే జీ ఫ్యాక్టర్ ద్వారా మాత్రమే ప్రజ్ఞ అనేది నిర్మింపబడదు, కేవలం జీ ఫ్యాక్టర్ మాత్రమే కాదు, జీ ఫ్యాక్టర్తో పాటుగా ప్రతి మనిషిలో కొన్ని ప్రాథమిక మానసిక శక్తులు ఉంటాయని చెప్పాడు అనమాట. ప్రాథమిక మానసిక శక్తులతో పాటు ప్రజ్ఞ అన్నది నిర్మింపబడుతుంది తప్ప జీ ఫ్యాక్టర్ ద్వారా మాత్రం కాదు అని స్పష్టంగా ఆమోదించాడు అనమాట. అంటే ఆమోదించలేదు ఎవరు? థర్స్టన్. అంటే ఈ థర్స్టన్ ఎవరికి ఆపోజిట్ అయ్యాడంటే స్పియర్మెన్ ప్రతిపాదించినటువంటి ద్వికారక సిద్ధాంతంలో జీ ఫ్యాక్టర్ని ఇతను యాక్సెప్ట్ చేయలేదు. అంటే జీ ఫ్యాక్టర్ ద్వారా మాత్రమే ప్రజ్ఞ అనేది నిర్మింపబడదు. ప్రతి మనిషిలో ప్రాథమిక మానసిక శక్తి సామర్థ్యాలు ముఖ్యంగా 7 ఉంటాయి అన్నమాట. ఈ 7తో మాత్రమే ప్రజ్ఞ అన్నది నిర్మింపబడుతుంది అని చెప్పాడు అనమాట. ఈ 7ని కూడా ఒక గ్రూప్ కింద చేశాడు కాబట్టి దాన్ని మనం ఏమంటున్నాం? Group factor theory of intelligence. అంటే దీని ప్రకారం మనకి ఎగ్జామ్లో అడుగుతాడు, Group factor theory of intelligence ప్రకారం ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ ఎన్ని ఉంటాయి అని అడుగుతాడు. 7. అర్థమైంది కదండి. అలాగే గ్రూప్ ఫ్యాక్టర్ థియరీని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అని అడుగుతాడు, ఎల్ థర్స్టన్. అలాగే ఎల్ థర్స్టన్ ఎవరిని ఆమోదించలేదు అంటే ద్వికారక సిద్ధాంతం ప్రతిపాదించినటువంటి స్పియర్మెన్ ప్రతిపాదించిన ద్వికారక సిద్ధాంతంలో జీ ఫ్యాక్టర్ని ఇతను ఆమోదించలేదు. మరి ఇతని థియరీ ప్రకారంగా ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉంటాయంటే 7. మరి ఆ 7 ఏంటి అంటే ఇక్కడ రాసి చూడండి, VIPSWAN. మళ్ళీ మళ్ళీ చెప్తాను చూడండి, ఈ కోడ్ మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్తాను. VIP very important person, VIP. అలాగే నెక్స్ట్ SWAN Swan. Swan అంటే ఏంటంటే మనం డక్ ఫ్యామిలీకి సంబంధించింది. స్వాన్ అంటే హంస, అవునా కదా? అంటే VIP Swan అనమాట. అంటే మనకి చాలా ఇంపార్టెంట్గా కావాల్సినటువంటి అత్యుత్తమైన హంస, VIP swan, very important swan అని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. అంటే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ మొత్తం 7 ఉన్నాయి. ఆ 7ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? VIPSWAN. అర్థమైంది కదండి? VIP Swan. మళ్ళీ చెప్పండి, VIP swan, very important person, swan. అలా ఈ కోడ్తో మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వి అంటే ఏంటి, ఐ అంటే ఏంటి, పి అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి, డబ్ల్యూ అంటే ఏంటి, ఏ అంటే ఏంటి, ఎన్ అంటే ఏంటి, ఈ 7 తెలిస్తే మనకి ఈ group factor theory of intelligence మనం కంప్లీట్ చేయొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ వి అంటే వెర్బల్, అంటే శాబ్దికం, అంటే వర్డ్స్కి సంబంధించిన అనమాట. అంటే ప్రతి మనిషిలో జీ ఫ్యాక్టర్తో పాటు 7 ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ ఉంటాయని చెప్పాడు, అవునా కదా? ఈ 7 ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్లో ఫస్ట్ the verbal ability, అంటే శాబ్దికం, అంటే వర్డ్స్ని యూజ్ చేసే ఎబిలిటీ అనమాట. వి అంటే ఏంటంటే వెర్బల్. I అంటే ఏంటంటే ఇండక్టివ్ రీజనింగ్. రీజనింగ్ అంటే ఏంటి? వివేచనం అనమాట. అంటే ఆగమన పద్ధతి కానీ నిగమన పద్ధతిలో కానీ మనం ఒక వివేచనం, రీజనింగ్ కనుక మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే దాన్ని మనం రీజనింగ్ అంటాం. అంటే ఇక్కడ ఐ అంటే ఏంటి? Inductive reasoning. I అంటే ఏంటి? Inductive reasoning. VI అయిపోయింది. వి అంటే వెర్బల్, I అంటే ఇండక్టివ్ రీజనింగ్, పి అంటే పెర్సెప్చువల్ స్పీడ్, అంటే ప్రత్యక్ష వేగం అనమాట. అంటే ఏదైనా ఒక మన ఇన్ఫర్మేషన్ చూస్తే జ్ఞానేంద్రియాల ద్వారా దాన్ని మనం అబ్జర్వ్ చేసుకుని దాన్ని ఎంత వేగంగా మనం పరిశీలిస్తాం, దాన్ని పెర్సెప్చువల్ అంటే ప్రత్యక్షంగా వేగంగా మనం ఎలా చేయగలుగుతున్నాము, పెర్సెప్చువల్ స్పీడ్ అంటే ప్రత్యక్ష వేగము అంటాం. విఐపి, వి అంటే వెర్బల్ అంటే శాబ్దికానికి సంబంధించింది, ఐ అంటే ఇండక్టివ్ రీజనింగ్ వివేచనానికి సంబంధించింది, పి అంటే పెర్సెప్చువల్ స్పీడ్, విఐపి అయిపోయింది కదండి. నెక్స్ట్ ఎస్ అంటే స్పేషియల్ అంటే విజువల్ అంటే ప్రాదేశిక ప్రాంతం అనమాట. అంటే ప్రాదేశికంగా లేదా ఒక పరిసర ప్రాంతం అనమాట. అంటే లాట్ ఆఫ్ స్పేస్, అంటే ఒక ప్యాటర్న్స్ డిజైన్ చేయడం కానీ, ఒక స్కల్ప్చర్స్ డిజైన్ చేయడం కానీ, అంటే ఒక ప్రాదేశికమైన సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ అనమాట. విజువల్ అండ్ స్పేషియల్ ఇంటెలిజెన్స్ అంటుంది దాన్ని. ఓకే, నెక్స్ట్ డబ్ల్యూ అంటే వర్డ్ ఫ్లూయెన్సీ, అంటే పదాలను దారుణంగా పలకగల ఎబిలిటీ అనమాట. వర్డ్స్ యొక్క ఫ్లూయెన్సీ, డబ్ల్యూ అంటే వర్డ్ యొక్క ఫ్లూయెన్సీ, ఎస్ అంటే స్పేషియల్ ఇంటెలిజెన్స్, అండ్ అలాగే ఏ అంటే అసోసియేటివ్ మెమరీ. మెమరీ అంటే స్మృతి, అసోసియేటివ్ అంటే ఏదైనా ఒక టాపిక్ ఇస్తే ఆ టాపిక్కి సంబంధించినటువంటి సంసర్గ పదాలు కొన్ని ఉంటాయి, వాటిని రికగ్నైజ్ చేసే ఎబిలిటీ అనమాట. అంటే దాన్ని మనం అసోసియేటివ్ మెమరీ, సంసర్గక స్మృతి అంటాం దాన్ని. అండ్ లాస్ట్ వన్ ఎన్ అంటే numerical ability. VIP SWAN, VIP SWAN. V అంటే వెర్బల్ కాంప్రిహెన్షన్, I అంటే ఇండక్టివ్ రీజనింగ్, పి అంటే పెర్సెప్చువల్ స్పీడ్, ఎస్ అంటే spatial intelligence, W word fluency, A associative memory, N numerical ability. సింపుల్గా చెప్పాలంటే VIP SWAN, very important, swan మనకి కావాల్సినటువంటి హంస అని చెప్తాం అనమాట. ఈ కోడ్ను ఉపయోగించుకుని వీటిని మనం ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అంటాం. ఏమంటారు వీటిని? Primary mental abilities. ఎన్ని ఉన్నాయి మొత్తం మనకి? 7 వచ్చాయి అనమాట. ఈ ఏడింటిని కలిపి ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్. ఇవి జీ ఫ్యాక్టర్తో పాటు ఇవి కూడా ఉంటాయి అని చెప్పి జీ ఫ్యాక్టర్ని ఆమోదించలేదు ఎవరు? ఎల్ థర్స్టన్. అంటే దీన్ని బట్టి ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ ఎన్ని ఉంటాయి అంటే 7 అని చెప్పాలన్నమాట. అలాగే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ని రూపొందించినటువంటి వ్యక్తి ఎవరంటే ఎల్ థర్స్టన్. అలాగే ఎల్ థర్స్టన్ గ్రూప్ ఫ్యాక్టర్ థియరీని ఏ గ్రంథం ద్వారా చెప్పాడంటే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్. అలాగే ఈ ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ సృష్టించినటువంటి ఎల్ థర్స్టన్ ఎవరి యొక్క ప్రతిపాదనను తిరస్కరించాడంటే ద్వికారక సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి స్పియర్మెన్ చెప్పినటువంటి జీ ఫ్యాక్టర్ని ఇతను తిరస్కరించాడు. మరి ఏమని చెప్పాడంటే కేవలం జీ ఫ్యాక్టర్ మాత్రమే కాదు, ప్రతి మనిషిలో ప్రాథమిక మానసిక శక్తి సామర్థ్యాలు కూడా ఉంటాయి. వాటిని మనం ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్, అవి 7 ఉంటాయి. VIP SWAN ఇవన్నీ కూడా కలిపి సామూహికంగా పనిచేస్తాయి కాబట్టి group factor theory of intelligence, సామూహిక కారక సిద్ధాంతము అని ఈ ఎల్ థర్స్టన్ చెప్పాడు అనమాట. అర్థమైంది కదండి. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పి ఆపుతాను అనమాట. ఒక గణితం చేయాలనుకుంటున్నాం. ఒక గణితంలో ఒక పిల్లవాడికి మనం ఏదో ఒక లెక్క ఇచ్చాము, ఆ సమ్ చేయమని చెప్తున్నాం. ఆ సమ్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రాథమిక మానసిక శక్తులు ఎన్ని ఉన్నాయి? 7 ఉన్నాయి. ఈ ఏడిట్లో ఒక లెక్క చేయాలి తను. ఒక లెక్క చేయాలంటే ఈ ఏడిట్లో ఏమేం కావాలి అతనికి? రీజనింగ్, అంటే ఆ లెక్కని ఎలా సాల్వ్ చేయాలి, ఇండక్టివ్ రీజనింగ్. అర్థం లేదు? అంటే అందులో మనకు ఉపయోగపడేది ఇండక్టివ్ రీజనింగ్ ఉండాలి. నెక్స్ట్ అలాగే ఇంకేం కావాలి, దాంతో పాటుగా మెమరీ, అంటే అక్కడ ఏ ఫార్ములా ఉపయోగించాలి, దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి అతనికి అంటే మెమరీతో పాటు రీజనింగ్తో పాటు న్యూమరికల్ ఎబిలిటీ కూడా ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే కేవలం జీ ఫ్యాక్టర్ కాదు, జీ ఫ్యాక్టర్తో కూడా ఒక గణితంలో ఒక లెక్క చేయాలంటే ఇక్కడ 3 ఎబిలిటీస్ ఒక గ్రూప్ కింద ఫామ్ అవుతుంది. ఏంటవి? ఒకటి రీజనింగ్, ఇంకోటి న్యూమరికల్ ఎబిలిటీ, ఇంకోటి మెమరీ. ఈ మూడు కలిపి పనిచేస్తున్నాయి కాబట్టి group factor theory of intelligence అని చెప్పి థర్స్టన్ ప్రతిపాదించాడు అనమాట. ఓకే, సో నెక్స్ట్ వీడియో క్లాస్లో మనం ఇక లాస్ట్ థియరీ అయినటువంటి స్ట్రక్చరల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ లేదా మోడల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ని మనం డిస్కస్ చేద్దాం. Okay, so good evening, have nice day.